రాష్ట్రంలో ఎన్నికల కోడ్ పేరుతో జరిగిన ఆర్టీసీ ఉద్యోగులపై విధించిన అక్రమ సస్పెన్షన్లు ఎత్తివేయాలని s.w.f రాష్ట్ర అధ్యక్షులు సుందరయ్య అక్రమ సస్పెన్షన్ రద్దు చేయాలని కోరుతూ s.w.f రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఏలూరులో ఆర్టీసీ గ్యారేజ్ వద్ద జిల్లా కమిటీ నిరసన చేపట్టింది. ఎస్డబ్ల్యూఎస్ జిల్లా కార్యదర్శి ఎన్ సురేష్ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ మాట్లాడుతూ ఉద్యోగ సంఘాల రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని సమస్యలు ప్రస్తావిస్తే అది ఎన్నికల కోడ్ ఉల్లంఘించినట్లు ఎలా అవుతుందని ప్రశ్నించారు. సుందరయ్య ఏ పార్టీకి ఎన్నికల్లో ప్రచారం చేయలేదని, పోటీ చేసిన అభ్యర్థులకు ఓటు వేయాలని కోరలేదని, కానీ యాజమాన్యం అక్రమంగా అన్యాయంగా సస్పెండ్ చేసిందని విమర్శించారు. s.w.f రాష్ట్ర ప్రచార కార్యదర్శి టిపిఆర్ దొర మాట్లాడుతూ జిల్లాలో చిన్న చిన్న కారణాలకు సైతం ఉద్యోగులను యథేచ్ఛగా సస్పెన్షన్లు, రిమూవల్స్ చేస్తున్నారని, అప్పీళ్ల పరిష్కారంలో జరుగుతున్న తీవ్ర జాప్యం వల్ల ఉద్యోగుల కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయని, ఏలూరు డిపిటిఓ ఆర్టీసీ ఉద్యోగులపై కక్ష సాధింపు చర్యలు ఆపాలని అన్నారు. ఈ ధర్నాలో సిఐటియు నాయకులు సోమయ్య, గోపి, రైతు సంఘ నాయకులు కె శ్రీనివాస్, అంగన్వాడీ నాయకులు కె విజయలక్ష్మి, అరుణకుమారి మరియు వివిధ డిపోల నుండి ఆర్టీసీ నాయకులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి సుందరయ్య గారి అక్రమ సస్పెన్షన్, రద్దు చేయాలి సుందరయ్య గారి అక్రమ సస్పెన్షన్, రద్దు చేయాలి సుందరయ్య గారి అక్రమ సస్పెన్షన్. ఖండించండి ఏలూరు డిప్యూటీ అప్రజాస్వామిక చర్యలను, ఏలూరు డిప్యూటీ అప్రజాస్వామిక చర్యలను, ఏలూరు డిప్యూటీ అప్రజాస్వామిక చర్యలను జయప్రదం చేయండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరసనలు జయప్రదం చేయండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరసనలు జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరసనలు జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరసనలు రద్దు చేయాలి సుందరయ్య గారి అక్రమ సస్పెన్షన్, సుందరయ్య గారి అక్రమ సస్పెన్షన్, సుందరయ్య గారి అక్రమ సస్పెన్షన్, సుందరయ్య గారి అక్రమ సస్పెన్షన్. ఆర్టీసీ s.w.f రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ సుందరయ్య గారిని ఉద్యోగ సంఘాల రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు అనేటువంటి నెపంతో ఏలూరు డిపిటిఓ గారు చాలా దుర్మార్గంగా అప్రజాస్వామికంగా సస్పెండ్ చేశారు. ఈ సస్పెన్షన్కి వ్యతిరేకంగా ఈరోజు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఏలూరు డిటిపిఓ గారికి ఆయన ఎన్నికల కోడ్లోకి ఏం వస్తాయో కూడా అర్థం కాకుండా ఉంది. సుందరయ్య గారు ఒక రాజకీయ పార్టీకి ప్రచారం చేయాలా, ఒక అభ్యర్థికి ఓట్లు వేయమని చెప్పి అడగలా, కేవలం ఉద్యోగుల సమస్యల మీద రౌండ్ టేబుల్ సమావేశం జరిగితే ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. సుందరయ్య గారితో పాటు సుమారు 15 డిపార్ట్మెంట్ల నుంచి ఇతర ఉద్యోగ సంఘాల నాయకులు కూడా రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు.
ఏ డిపార్ట్మెంట్ కూడా అందులో పాల్గొన్నటువంటి నాయకుల మీద ఎటువంటి సస్పెన్షన్లు కానీ చర్యలు కానీ తీసుకోవాలా? కేవలం ఆర్టీసీ యాజమాన్యం చాలా కుట్రపూరితంగా, అన్యాయంగా, దుర్మార్గంగా కావాలని చెప్పి సుందరయ్య గారిని సస్పెండ్ చేశారు. ఇటువంటి అప్రజాస్వామిక చర్యలు, ఇటువంటి తప్పుడు పద్ధతుల్ని జిల్లా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అధికారి వెంటనే మానుకోవాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం. తక్షణమే ఆయన మీద సస్పెన్షన్ ఎత్తివేయండి, తక్షణమే ఎత్తివేసి ఆయన విధుల్లోకి తీసుకోవాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఈ ధర్నా కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈ రోజున ప్రభుత్వం సమస్యలపైన అనేక సందర్భాల్లో యూనియన్ నాయకులుగా ఉన్న వాళ్ళు మాట్లాడతారు, సమస్యలు వచ్చినప్పుడు సమస్యలు ప్రస్తావిస్తారు. మరి సమస్యలు ప్రస్తావించడానికి కూడా ఈ రోజున ఈ అధికారి సహించలేకపోతా ఉన్నాడా? ఎన్నికల్లో ప్రచారం చేయకుండానే ఈ రకంగా చాలా అన్యాయంగా ఎన్నికల కోడ్ని ఉల్లంఘించారని చెప్పి ఆ రకమైనటువంటి తప్పుడు రిపోర్ట్లు ఇచ్చి ఈ రోజున సుందరయ్య గారి మీద చర్యలు తీసుకున్నారు. ఎప్పటికైనా ఈ అధికారి తప్పు తెలుసుకొని తక్షణమే రద్దు చేయండి ఆ సస్పెన్షన్ అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర స్థాయిలో ఈ యొక్క ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేయాల్సి వస్తుందని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.